Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక చిన్న స్టోరీ చెప్పబోతున్నాను. ఇది విన్న తర్వాత మీకు తెలియకుండానే కన్నీళ్ళు వస్తాయి. ఫ్రెండ్స్, ప్రపంచంలో ఒక్కొక్కరిది ఒక్కో రకమైన జీవితం. కొంతమంది బతకడానికి కష్టపడుతూ ఉంటారు, కొంతమంది ఎవరూ లేక ఏమీ లేక జీవితాన్ని ఈడుస్తూ ఉంటారు. ఇలా ఈ ప్రపంచంలో ఒక్కొక్కరిది ఒక్కో రకమైన జీవితం. అయితే ఒక భర్త చనిపోయిన మహిళకు లోకంలో ఎటువంటి స్థానం ఉంటుందో మీకు అందరికీ తెలుసు. అందరూ ఎంతో చులకనగా చూస్తారు కదా. అలాంటి ఒక మహిళ స్టోరీనే ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, స్టోరీ చాలా హార్ట్ టచింగ్గా ఉంటుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఈ స్టోరీ బీహార్లోని గయా జిల్లాలో జరిగింది. అక్కడ రోడ్డు మీద ఒక మూల ఒక సమోసా అమ్మే చిన్న బండి ఉంది. కొంతమంది అక్కడ సమోసాలు తింటూ ఉన్నారు. అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చుని కొంతమంది సమోసాలను తింటూ ఉన్నారు. అక్కడ సమోసాలు చాలా బాగుంటాయి అనేది అక్కడి జనాలు చెప్పుకునే మాట. ఆ బండి యజమాని పేరు రవి. అతడి వయస్సు 33 సంవత్సరాలు. రవి రోజు చాలా కష్టపడి పనిచేసేవాడు. రవి అంటే అక్కడ ఉన్న అందరికీ చాలా అభిమానం. అయితే ఆ రోజు కూడా ప్రతిరోజులాగే రవి బండి దగ్గర కొంతమంది సమోసా తింటూ ఉన్నారు. రవి కూడా సమోసా కట్టే పనిలో బిజీగా ఉన్నాడు. ఇంతలో అతని బండి దగ్గర ఒక చెయ్యి కనిపించింది. ఆ చెయ్యి ఒక చిన్న పాపది. తాను వచ్చి రవిని, అన్నయ్య నాకు ఒక సమోసా ఇవ్వవా అని ఎంతో దీనంగా అడిగింది. ఒక్కసారిగా రవి ఆ పాపను చూశాడు. ఆ పాపకు 5 ఏళ్లుంటాయి. పాపం చాలా రోజులైనట్టుంది తిని. బక్క పలచగా చిరిగిపోయిన బట్టలతో ఉంది. చూడగానే రవికి పాపం అనిపించింది. రవి ఏం అడగకుండా ఒక సమోసా ఆ పాప చేతికిచ్చాడు. ఇంతలో ఆ పాప వెనక నుంచి ఒక వాయిస్ వచ్చింది. వద్దు అంది, సమోసా ఇవ్వొద్దు అని. ఎవరా అని చూస్తే అది ఒక మహిళ వాయిస్. ఆమె ఆ పాప తల్లి, పేరు సరిత. సరిత రవితో, క్షమించండి, మేము అడుక్కునే వాళ్ళం కాదు. పాప తినక 2 రోజులైంది. పాపం ఆకలితో ఉండలేక మిమ్మల్ని అడిగింది, ఏమనుకోవద్దు అని చెప్పి సమోసా వెనక్కి ఇవ్వబోయింది. ఆమె కూడా చాలా నీరసంగా బట్టలన్నీ మాసిపోయి ఉన్నాయి. రవి ఆమెను చూసి అనుకున్నాడు, ఇంకా ఈ రోజుల్లో ఇలాంటి వ్యక్తులున్నారా? ఆకలి వేసినా కూడా ఆత్మాభిమానాన్ని వదులుకోవట్లేదు కదా అని మనసులో అనుకున్నాడు. అప్పుడు రవి ఆమెతో, మీరిటొచ్చి ముందు కూర్చోండి, ముందు ఈ సమోసా మీరు తినండి, ఆ పాపను కూడా తిననివ్వండి అని బెంచ్ చూపించాడు. సరిత నెమ్మదిగా వచ్చి అక్కడ కూర్చుంది. సరిత మరియు తన కూతురు ఇద్దరూ సమోసా తిన్నారు. సరిత కళ్లలో నీళ్లొచ్చాయి. ఇప్పటి వరకు ఎవరూ కూడా తనని ఆదరించింది లేదు. అది తలచుకుని కన్నీళ్లు పెట్టుకుంది. రవి తన పనిలో మునిగిపోయాడు. సమోసాలు కట్టడం, తయారు చేయడం ఇలా. ఇంతలో సరిత ముఖంలో సమోసాలు తిన్న తర్వాత కొంచెం ఓపిక వచ్చినట్టు స్పష్టంగా కనబడుతుంది. అక్కడ ఆ బెంచ్ మీదే చాలాసేపు ఇద్దరు కూర్చున్నారు. మొత్తం పని అయిపోయిన తర్వాత రవి వచ్చి బెంచ్ మీద కూర్చుని సరితతో, మీరెవరు, ఎక్కడ ఉంటున్నారు, ఏం జరిగింది అని అడిగాడు. కానీ సరిత ఏం మాట్లాడలేదు. రవి మళ్ళీ చెప్పాడు, మీరు నన్ను నమ్మొచ్చు, మీకు చెప్పాలంటేనే చెప్పండి, లేదంటే ఇబ్బంది లేదు అని చెప్పాడు. అప్పుడు సరిత, మేమీ మధ్యే ఇక్కడికొచ్చాము. ఇది నా కూతురు అన్వి. కొన్ని రోజుల క్రితం నా భర్త చనిపోయాడు అనారోగ్య కారణంగా. ఆ తరువాత నుంచి నా అత్తవారింట్లో నాకు వేధింపులు ఎక్కువైపోయాయి. నన్ను ఇంట్లో ఉండొద్దు, వెళ్ళిపోమ్మని చెప్పి నన్ను నా కూతుర్ని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళగొట్టారు. ఏం చెయ్యాలో తెలియదు, ఎటు వెళ్లాలో తెలియదు. అలా 2 రోజుల నుంచి ఏమీ తినలేదు అని జరిగిందంతా చెప్పింది. ఇంతలో మళ్ళీ రవితో చెప్పింది, నేనేదైనా పని చేసుకోవాలనుకుంటున్నాను, నాకేమైనా పని ఇప్పించండి అని అడిగింది. రవి సునీత వైపు చూశాడు. ఇద్దరిని అన్వి చూస్తూనే ఉంది. రవి వాళ్ళని చూసి పాపం అనుకున్నాడు. రవి మరో 2 సమోసాలు ఇద్దరికీ ఇచ్చాడు. రవి సరితతో అన్నాడు, కొన్ని కొన్నిసార్లు జీవితం మనల్ని పరీక్ష పెడుతుంది, కానీ వాటిల్లో మనం ఓడిపోకూడదు, వాటిని దాటి ఎదురు నిలవాలి. నేను మీకు నా చేతనైన సాయం చేస్తాను అని భరోసా ఇచ్చాడు. అయితే రవి ఆ బండి వెనకే ఉన్న చిన్న గుడారాన్ని చూపించాడు. ఇది నాది కాదు, కానీ నేనే దీనిని తయారు చేశాను. ఈ రోజు నుంచి మీరు దీంట్లో ఉండొచ్చు. ఆ మాటలకు సునీత షాక్ అయింది. వెంటనే సునీత రవితో, లేదండి, నేనెవ్వరికీ భారంగా ఉండాలనుకోవడం లేదు అని చెప్పింది. రవి వెంటనే సునీతతో, భారమేం కాదు, పని దొరికే వరకు ఉండి ఆ తర్వాత వెళ్ళిపోవచ్చు, పాపకు కూడా కొంచెం ఇదిగా ఉంటుంది కదా అని చెప్పాడు. సునీత రవి కళ్ళలో చూసింది. సరే అని చెప్పి సునీత అక్కడే ఉండడానికి నిశ్చయించుకుంది. అది చూడడానికి గుడారమే అయినా కూడా సునీతకు అది ఒక రాజమహల్లా అనిపించింది. అన్వి అక్కడే చాలాసేపు ఆడుకుంది. అలా సరిత అక్కడే ఉండిపోయింది. రవి వాళ్లకొక చిన్న బాక్స్ ఇచ్చాడు. అందులో కొన్ని బట్టలున్నాయి. అవి వాళ్లను వేసుకోమని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రోజు ఉదయం అవ్వగానే రవి వచ్చి షాప్ తెరిచి సమోసాలు వేస్తూ ఉన్నాడు. సునీత బయటకు వచ్చి చూసేసరికి అంతా జనాలున్నారు. కొంతసేపటికి ఫ్రెష్ అయ్యి అక్కడికొచ్చింది. వచ్చి రవితో అంది, నాకు జిలేబీలు వేయడం వచ్చు అని చెప్పింది. నేను మా ఇంటి దగ్గర జిలేబీలు వేస్తే మొత్తం అంతా తినేవారు. మీరు సరే అంటే సమోసాలతో పాటు జిలేబీలు కూడా వేసి అమ్ముదాం అని చెప్పింది.
రవికి ఈ ఐడియా భలే నచ్చింది. ఆ మరుసటి రోజు రవి తన బండి పక్కనే కొంచెం ఖాళీ స్థలం చూపించి, ఇదే మీ కిచెన్ అనుకోండి, ఇక్కడ మీరు జిలేబీలు తయారు చేయాలి అని చూపెట్టాడు. సరితకు చాలా ఆనందం వేసింది. మరుసటి రోజు రవి చూపెట్టిన స్థలంలో ఒక స్టవ్ పెట్టుకుని జిలేబీలు స్టార్ట్ చేసింది సరిత. రవి సరిత వేసే జిలేబీల వాసన చూస్తూ వాసన చాలా అద్భుతంగా ఉంది అనుకున్నాడు. ఇంతలో అక్కడే ఉన్న కొంతమంది మాకు సమోసాలతో పాటు జిలేబీలు కూడా కావాలి అని అడిగారు. అలా జిలేబీలు కూడా అమ్మకానికి సిద్ధమయ్యాయి. ఆ రోజంతా చాలామంది జిలేబీలు కొన్నారు. ఆ రోజు సాయంత్రం వచ్చిన డబ్బులో జిలేబీల వరకు వచ్చిన డబ్బుని రవి సరితకిచ్చాడు. సరిత, నాకొద్దు, ఇది మీ డబ్బు అని చెప్పింది. అప్పుడు రవి, ఇది మీ కష్టార్జితం, మీరే ఉంచుకోవాలి అని చెప్పి సరితకి ఆ డబ్బులిచ్చేశాడు. సరితకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ రోజు నుంచి రవి షాప్లో సమోసాలతో పాటు జిలేబీలు కూడా ఉంటున్నాయని అందరికీ అర్థమైంది. వచ్చిన ప్రతి ఒక్కరూ సమోసాలతో పాటు జిలేబీలు కూడా కొనడం మొదలుపెట్టారు. అతి కొద్ది సమయంలోనే ఆ జిలేబీలకు మంచి పేరొచ్చింది. ఒకరోజు రవి సరితతో, మీ చేతిలో ఏదో తెలియని మహిమ ఉంది, మీ జిలేబీలు ఎంతో రుచిగా ఉంటున్నాయి అని చెప్పాడు. అప్పుడు సరిత చెప్పింది, నేను నా భర్త చిన్న దుకాణం తెరుద్దాం అనుకున్నాం. నేను జిలేబీలు వేస్తే ఆయన అమ్మడం అన్నమాట. కానీ అది జరగలేదు, అనుకున్నదొకటి అయినది ఒకటి అని చెప్పింది. రవి అది విని కొద్దిసేపు మౌనంగా ఉండిపోయాడు. ఆ రోజు కూడా రవి సరితకు తన డబ్బు ఇచ్చేశాడు. అలా ప్రతిరోజు ఉదయం రవి కన్నా ముందే సరిత వచ్చి మొత్తం ఊడ్చి శుభ్రం చేసి పొయ్యి వెలిగించేస్తుంది. అతి కొద్ది సమయంలోనే వాళ్ల బండి చాలా ఫేమస్ అయిపోయింది. సరిత వచ్చిన తర్వాత నుంచి వాళ్ళ బిజినెస్ కూడా బాగా డెవలప్ అయింది. సరిత కూడా నెమ్మదిగా కోలుకుంటోంది. అన్విని స్కూల్లో జాయిన్ చేసింది. పాప రోజు స్కూల్కి వెళుతుంది. సరిత కష్టపడి పనిచేస్తుంది. రవి కూడా తన వంతు సాయం చేస్తూ కష్టపడుతున్నాడు. అన్వి రోజు స్కూల్ నుంచి రాగానే అక్కడే ఆడుకుంటూ ఉండేది. కొన్నిసార్లు అన్వి తన తల్లితో నేను కూడా జిలేబీలు వేస్తాను అని పట్టుపడుతూ ఉండేది. కొన్నిసార్లు డబ్బులు లెక్కిస్తూ అనేది. అక్కడే ఆడుకుంటూ ఉండేది. ఇలా ఉండగా ఒకరోజు, ఆ రోజు చాలా రద్దీగా ఉంది. అప్పుడే అన్వి రవి దగ్గరకు వచ్చింది. అన్విని చూసి రవి, ఏమైంది నా చిన్న తల్లికి ఈరోజు అని అడిగాడు. అప్పుడు అన్వి రవితో, నువ్వు మా అమ్మను పెళ్లి చేసుకుంటావా అని అడిగింది. రవి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఇదేం ప్రశ్న అని రవి అడిగాడు. పాపం అమాయకపు అన్వికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. తనకేమీ తెలియదు, తెలిసి తెలియని వయస్సు కదా. అన్వి చెప్పింది, నువ్వు పెళ్లి చేసుకుంటే అమ్మ ఇంకా ఆనందంగా ఉంటుంది, నేను కూడా అని చెప్పింది. ఆ రోజు సాయంత్రం వ్యాపారం ముగిసిపోయిన తర్వాత రవి కొన్ని సమోసాలను అన్వికి ఇచ్చాడు. ఇచ్చి సరితతో, నువ్వు నీ కూతురుకు చాలా విలువలు నేర్పించావు, నిజంగా ఇది అద్భుతం. తరువాత రవి అన్వితో, నువ్వు నన్ను నాన్న అని పిలవచ్చు, నేను నీకు ఒక తండ్రిగా ఎప్పుడూ తోడుంటాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
అది విన్న సునీత ఏమీ మాట్లాడలేదు. సునీత కళ్లలో నీళ్లు తిరిగాయి. ఆ మరుసటి రోజు ఉదయం 10 గంటలకు బండి దగ్గర రద్దీ తక్కువగా ఉన్నప్పుడు రవి సునీతతో చెప్పాడు, ఇవాళ ఉదయాన్నే దుకాణం మూసేసి సమీపంలోని దేవాలయంలో అనాథ పిల్లల దగ్గరకు వెళదాం అని చెప్పాడు. సునీత వెంటనే సరే అని చెప్పింది. అలా ఆ రోజు రవి సునీత కలిసి అనాథ పిల్లలకు సమోసాలు మరియు జిలేబీలు పంచిపెట్టారు. వాళ్ళు చాలా ఆనందపడ్డారు. ఆ తర్వాత రోజు మళ్ళీ యథావిధిగా తమ పని మొదలైపోయింది. ఆ రోజు ఒక అమ్మాయి సునీతతో అంది, అమ్మాయి జాగ్రత్త, ప్రజలందరూ మీ గురించే మాట్లాడుకుంటున్నారు అని చెప్పింది. సునీత చాలా బాధపడింది. నా వలన ఏ పాపం తెలియని రవి గారిని కూడా ప్రజలు చెడుగా మాట్లాడుకుంటున్నారు అని దిగాలుగా కూర్చుంది. సాయంత్రం రవి వచ్చేసరికి సునీత ఏదో ఆలోచిస్తూ కూర్చుంది. రవి దగ్గరకు వచ్చి ఏమైంది అని అడిగితే జరిగింది చెప్పింది. రవిగారు, నా వలన మీ గౌరవానికి మచ్చ వస్తుంది. నేనుంటే ఇది ఇంకా ఎక్కువ అవుతుంది. నేను లేకపోతే ఈ సమస్య ఉండదు అని చెప్పింది. అప్పుడు రవి ఆమెతో, సునీత, నా ఉద్దేశ్యాలు సరైనవి కాదని నీకెప్పుడైనా అనిపించిందా అని అడిగాడు. లేదు అని సునీత వెంటనే బదులిచ్చింది. మరి మనమెవరో తెలియని వారిని చూసి మీరెందుకు భయపడుతున్నారు? ఆకలితో ఉన్న పిల్లవాడికి సమోసాలిచ్చేటప్పుడు మానవత్వాన్ని చూడని సమాజానికి మనమెందుకు సమాధానాలు చెప్పాలి అని రవి ప్రశ్నించాడు. మీరు నా జీవితాన్ని జాగ్రత్తగా చూసుకున్నారు, నా వ్యాపారాన్ని కాదు. సునీత, ఇప్పుడు ఎవరైనా వేలు పెట్టి చూపిస్తే నేను సమాధానమిస్తాను, మీరు కంగారు పడకండి అని చెప్పాడు. సునీత కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. ఈ సమాధానమే అతనికి మళ్లీ తల ఎత్తుకుని జీవించడం నేర్పింది. మరుసటి రోజు రవి బండిపై ఒక కొత్త బోర్డును పెట్టాడు. రవి సునీత జిలేబీ సమోసా స్టాల్, ఇక్కడ రుచి కంటే ఎక్కువ మానవత్వంతో వడ్డిస్తారు అని బోర్డు పెట్టాడు. ఇప్పుడు స్థానిక ప్రజల దృష్టిలో ఈ బోర్డు ఆశ్చర్యం కలిగించలేదు. రవి ఏర్పాటు చేసిన ఆ బోర్డు ఆ ప్రాంతంలో కలకలం రేపింది. కానీ ఇప్పుడు ఎవరూ వాళ్ళని ఏమీ మాట్లాడడం లేదు. ఎందుకంటే రవి నిర్ణయంలో ఎలాంటి నటన లేదు. ఒక నిజమైన హృదయం యొక్క ప్రతిధ్వని ఉంది. సునీత ఇప్పుడు మునిపటి కంటే ధైర్యంగా ఉంది. కానీ ఆమె కళ్లలో ఇంకా ఏదో తెలియని భయం ఉంది. ఇవన్నీ ఏదో ఒకరోజు విచ్ఛిన్నమవుతాయా అని. ఒకరోజు రాత్రి బండిని మూసిన తర్వాత రవి సునీత మరియు అన్విలను వారి పక్కన ఉన్న బెంచి మీద కూర్చోమని కోరాడు. జిలేబీ పరిమళం ఇంకా మసక వెలుతురులో గాలిలో తేలుతూనే ఉంది. రవి తన జేబులో నుంచి ఒక చిన్న ఉంగరాన్ని బయటకు తీశాడు. తీసి సునీతతో, సునీత, నువ్వు మొదట నా బండి వద్దకు వచ్చినప్పుడు నీ కళ్లలో ఆకలి చూపించలేదు, ఆత్మగౌరవాన్ని చూపించాయి అని చెప్పాడు.
సమోసాలకు బదులుగా మీరు నాకు చిరునవ్వు నవ్వినప్పుడు నేను అర్థం చేసుకున్నాను, ఇంతకంటే గొప్ప సంపద మరొకటి లేదు. నేను పెద్ద మనిషిని కాదు, కానీ నేను మిమ్మల్ని బాగా చూసుకోగలను. మీరు నా జీవిత భాగస్వామి అవుతారా అని అడిగాడు. సునీత కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. ఆమె చాలాసేపు ఏమీ మాట్లాడలేదు. ఆ సమయంలో జిలేబీ తింటూ నవ్వుతున్న అన్వి వైపు చూశాడు. సునీత కళ్ళు తుడుచుకుంటూ, రవిగారు, నేనికపై భయపడడం లేదు. మీలాంటి మంచి వ్యక్తిని ఎవరు కాదంటారు చెప్పండి అంది. రవి నవ్వి ఉంగరాన్ని చేతిలో పెట్టుకున్నాడు. ఇది చూసిన తన్వి సంతోషంగా చప్పట్లు కొట్టడం ప్రారంభించింది. రవి సునీతల కళ్ళు తడిగా మారాయి. ఒక ఆదివారం రోజు ఒక చిన్న దేవాలయం, కొంతమంది దగ్గర బంధువుల మధ్య వాళ్ళ వివాహం సింపుల్గా జరిగింది. ఆ ప్రాంతంలో ఎవరూ ఆమెను నిరాశ్రయులైన మహిళ అని పిలవరు. అందరూ ఇప్పుడు వదినా అని పిలుస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ బిజినెస్ మునిపటి కంటే చాలా బాగా నడుస్తుంది. జిలేబీ మరియు సమోసా చాలా బాగా అమ్ముడవుతున్నాయి. అన్వి చక్కగా స్కూల్కు వెళుతుంది. రవి ఇప్పుడు ఇల్లు కొనడానికి రెడీ అవుతున్నాడు. అలా జీవితంలో అన్నీ కోల్పోయాననుకున్న సునీతకు రవి ఒక నీడ అయ్యాడు. రవి, సునీత ఇప్పుడు చాలా ఆనందంగా జీవితం గడపసాగారు. వాళ్ళ ఒక్కగానొక్క కూతురు అన్వి కూడా చాలా ఆనందంగా ఉంటుంది. ఎవరైనా తన తండ్రి ఎవరని అడిగితే రవి అని చెప్పేది. అలా వారి వ్యాపారం కూడా బాగా నడవడం మొదలైంది. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది? మీరు స్టోరీలో లీనమైపోయారు కదూ. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.